Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి వ్లాగ్లో మంచిగా బయట దొరికే friedchickenrecipe and రెసిపీతో పాటు నేను కిందటి వ్లాగ్లో చెప్పినట్లు, అంటే వ్లాగ్ లెంత్ అయిపోతుందనేసి మంగళగిరి తిరునాల నరసింహస్వామి టెంపుల్ దగ్గర జరిగే తిరునాల నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తా అని చెప్పాను కదా. సో ఆ తిరునాల కూడా ఈ వ్లాగ్లో అయితే షేర్ చేయబోతున్నాను. అంటే ఈ థర్డ్ డే తిరునాళ్ళండి, మాకు ఫస్ట్ డే వెళ్ళడం అయితే కుదరలేదు. సో అందుకే సరదాగా థర్డ్ డే అది కూడా అనుకోకుండా వెళ్ళాము. సో థర్డ్ డే తిరునాళ్ళ ఎలా జరిగింది అండ్ మేము ఎలా ఎంజాయ్ చేసాము అనేది ఈ వ్లాగ్లో అయితే షేర్ చేయబోతున్నాను. వ్లాగ్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడ అయితే ఇది నిన్నటిది, ఇది నిన్న ఆఫ్టర్నూను అంటే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వాస్విక్ వాళ్ళకి నిన్న ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్, అంటే ఇప్పుడు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి కదా, అదే టెన్త్ క్లాస్ వాళ్ళకి. సో ఇంకా సెంటర్ పడింది అనమాట మళ్ళీ కూడా. మొన్నటి వరకేమో ఓపెన్ ఇంటర్ వాళ్ళ సెంటర్ అయితే పడింది అండ్ ఇప్పుడేమో ఎస్ఎస్సి సెంటర్ అయితే పడింది అనమాట. సో ఇంక అందుకని ఇప్పుడు కూడా అంతే డే బై డే అనమాట. ఒక రోజు ఏమో ఫుల్ డే అండ్ ఇంకొక రోజేమో హాఫ్ డే నుంచి, అంటే ఆఫ్టర్నూన్ నుంచి. ఆల్మోస్ట్ స్కూల్స్ అందరికీ కూడా హాఫ్ డేస్ అయితే స్టార్ట్ అయ్యాయండి, కానీ వీళ్ళకి మాత్రం ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మరి ఎప్పుడు స్టార్ట్ అవుతాయో ఏమో కానీ. ఈ ఆఫ్టర్నూన్ స్కూల్ ఏమో కానీ పాపం వెళ్ళడం కూడా మంచి ఎండలో వెళ్తున్నారండి. ట్వెల్వ్ ఫార్టీ ఆ టైంలో అంటే ఇంకా ఎండ ఎలా ఉంటుందో చెప్పండి. సో ఇంకా ట్వెల్వ్ ఫార్టీ ఆ టైంలో అయితే వెళ్తున్నారనమాట. సో ఇంక ఇక్కడైతే ఇంకా లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. అక్కడైతే రసం పెడుతూ ఉన్నానండి. ఇంకా రసం అయితే కొంచెం పిల్లలు బాగా తాగుతారనమాట. మా పిల్లలు ఇద్దరు కూడా రసంతో అయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా త్వరగా కూడా తింటారు. సో ఇంకా అందుకని రసం పెట్టేసి ఇంకా రసంకి కాంబినేషన్గా ఇంకా ఇంట్లో లెగ్ పీసెస్ ఉంటే ఇంకా వీటితో ఫ్రైడ్ చికెన్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఫ్రైడ్ చికెన్ అంటే ఇంకా చాలా కష్టమేమో అది ఇది అని చెప్పేసి అనుకుంటారు, కానీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా క్విక్గా కూడా అయిపోతుంది, చికెన్ మ్యారినేట్ చేసుకుంటే చాలన్నమాట. సో ఇక్కడైతే నేను ఫోర్ లెగ్ పీసెస్ తీసుకున్నాను. లెగ్ పీసెస్లో ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, పావు స్పూన్ పెప్పర్ పౌడర్, పావు స్పూన్ కారము, అలాగే కొంచెం ఒక పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకున్నాను. ఇంకా స్పైసెస్ అన్నీ అలాగే కొంచెం ఒరిగానో కూడా వేసాను అనమాట ఫ్లేవర్ కోసము. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఉంటే మాత్రం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో అది అలా అన్నీ కూడా మిక్స్ చేసుకొని మంచిగా అట్లీస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అండి, మనం ఎంతసేపు మ్యారినేట్ చేస్తే అంత బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. నేనైతే ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మార్నింగే మ్యారినేట్ చేసేసాను, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఒక ఫోర్ అవర్స్. ఫోర్ అవర్స్ తర్వాత ఇక్కడ ఇంకా ఒక పక్క రసం అయితే అవుతూ ఉంది. ఇంక ఇక్కడ ఏమో బైండింగ్ కోసం అనేసి ఒక త్రీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోరు, అలాగే ఒక టూ స్పూన్స్ బియ్యం పిండి అయితే వేసుకున్నాను. అండ్ ఒక త్రీ స్పూన్స్ వరకు మైదా వేసుకొని అందులోనే మళ్ళీ కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం కారం వేసేసి ఇదిగోండి ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని దీన్ని అయితే ఇప్పుడు సైడ్కి పెట్టేస్తున్నాను.
అండ్ ఇంకొక బౌల్లో ఏంటి అంటే ఇదిగోండి ఒక టూ ఎగ్స్ అయితే బీట్ చేసుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా సింపుల్ అండి. సేమ్ మనం బయట తింటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అయితే ఉంటుంది, అసలు డిఫరెన్స్ ఏమీ ఉండదన్నమాట. చాలా కష్టమేమో అది ఇది అని చెప్పేసి ఊరికూరికే బయట తెచ్చుకుంటాం కదా, కానీ అంత పెద్ద కష్టమేమి కాదండి, అంత లెంతీ ప్రాసెస్ కూడా ఏమీ కాదు. చికెన్ ఒక్కటి మ్యారినేట్ చేసుకుంటే చాలు, ఇందాక చెప్పినట్లు ఇంకా చాలా క్విక్గా చేసేయచ్చు. ఇట్లాగా చారులో కానీ రసంలో కానీ ఇలాంటివి చేసుకున్నప్పుడు ఆ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి చాలా క్విక్గా చేసేయచ్చు. ఈ సమ్మర్లో ఏంటంటే ఎక్కువ ఈ పులుసు కూరలు కానీ లేదంటే చారులు రసం ఇలాంటివి ఎక్కువ తాగాలనిపిస్తుంది. సో అవంటే ఇంకా వాటిలోకి కంపల్సరీ ఏదో ఒకటి సైడ్ డిష్ అప్పడాలో వడియాలో సో ఇలాంటివి ఏదో ఒకటి ఉండాలి. కొంచెం నాన్ వెజ్ బాగా తినే వాళ్ళకి అనుకోండి ఈ చికెన్ పకోడీ కానీ లేదంటే ఈ ఫ్రైడ్ చికెన్ ఇట్లాంటివి ఉంటే ఇంకొంచెం తింటారు. కానీ సమ్మర్లో ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్ తినడానికి కొంతమంది అయితే ఇష్టపడరు, బట్ ఇష్టపడే వాళ్ళు అనుకోండి ఏ సీజన్ అయినా తినేస్తూ ఉంటారు కదా. సో అట్లా మెయిన్లీ రసం పప్పుచారులోకి అప్పటికప్పుడు చేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. సో ఇంక ఇక్కడైతే టూ ఎగ్స్ బీట్ చేసుకున్నాం కదా బౌల్లో, అందులోనే ఒక పావు స్పూన్ వరకు పసుపు పెప్పర్ పౌడర్, పసుపు ఏంటి సాల్ట్ అను పెప్పర్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ అయితే వేసుకొని మళ్ళీ లమ్స్ ఏమి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లెగ్ పీసెస్ ఉన్నాయి కదా, లెగ్ పీసెస్ని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అంటే కార్న్ఫ్లోరు, రైస్ ఫ్లోరు అలాగే మైదా కొంచెం స్పైసెస్ వేసి మిక్స్ చేసుకున్నాం కదా, ఆ ఫ్లోర్లో ఏంటంటే ఆ పిండిలో ఒకసారి ఇలా కోట్ చేసుకొని తర్వాత ఎగ్ మిక్చర్లో ఒకసారి డిప్ చేసి మళ్ళీ అదే పిండిలో మళ్ళీ ఒకసారి కోట్ చేసుకుని ఇలా కొంచెం అలా ప్రెస్ చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకి లేయర్స్ లేయర్స్గా ఫ్రై అయినప్పుడు బాగుంటుంది అనమాట. సో అది అదే విధంగా నేనైతే ఈ ఫోర్ లెగ్ పీసెస్ను కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవడమే. సో అంతే, ఇంకా సింపుల్ కాదా? చూసేందుకు సింపుల్గానే ఉంటాయి కానీ చేసేటప్పుడు కష్టమే అనేసి అనుకుంటారు. అదేం ఉండదండి. ఒక రెండు సార్లు కొంచెం రాకపోయినా కొంచెం కష్టం అనిపించినా నెక్స్ట్ టైం చేసి చేస్తా చేస్తూ ఉంటే అదే అలవాటు అయిపోతుంది, ఈజీగా అనిపిస్తుంది అనమాట. మొన్న ఎవరో ఒక సిస్టర్ కామెంట్ చేశారు, రెసిపీస్ ఈజీగానే ఉంటాయి కానీ నాకు వంటలు సరిగా రావు, ట్రై చేయాలంటే భయం అని చెప్పేసి. అదేమి ఉండదండి, ఇప్పుడు చెప్పినట్లు ఒకటి రెండు సార్లే కొంచెం కష్టంగా అనిపిస్తాయి అంతే. నాకు రాదు రావట్లేదని ఎందుకు అనుకోవాలి చెప్పండి. ట్రై చేయండి, ఒకటి రెండు సార్లు కుదరకపోయిన తర్వాత తర్వాత అవే వస్తాయి అంతే. వంట చేసే దాంట్లో చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి, అవి మనకి తెలిస్తే చాలు, అన్నీ కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట అంతే. రాదు రావట్లేదు అనేసి అనుకోకండి, చేస్తాను అనే కాన్ఫిడెన్స్తోనే చేయండి, అవే వస్తాయి అంతే. సో అది సో ఇంక ఇక్కడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇంకా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను.
ఏం కూర?
నూనెమ్మా.
ఏం కూర?
ఏముంది, ఏం కూర? పచ్చడి.
తగ్గితే
లెగ్ పీస్ కాదు ఇది, పచ్చడి. ఆయిల్ ఆయిల్ పడిద్ది, అంత దగ్గరకు రాకు.
అది
ఆయిల్ పడిద్ది నాన్న, వస్తున్నాను పా, పెడతాపా.
సో ఇంకా మా పెద్దోడు వచ్చేసి ఏం చేస్తున్నా ఏంటివి అవి అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇంకా పచ్చడిలే అని చెప్పేసి చెప్పాను, ఊరికే చెప్పానులేండి. ఇంకా లెగ్ పీసెస్ అంటే అసలు ఇక్కడ నుంచి కదలడు. అసలు ఈ మధ్య కిచెన్లోకి వచ్చేసి నేను ఏం వండుతున్నా సరే కిచెన్లోకి వచ్చేసి ఎగిరెగిరి చూస్తున్నాడండి. వాడికి కనపడదు అనమాట, అందదు. సో ఇంకా ఎగిరెగిరి ఏం చూస్తున్నా ఏం చేస్తున్నా అది ఇది అని చెప్పేసి అడుగుతున్నా. నాకేమో ఈ డీప్ ఫ్రై ఐటమ్స్ ఏమన్నా చేసేటప్పుడు అసలు చాలా భయం, ఎందుకంటే ఒకసారి అనుకోకుండా తుప్పర్లు తుప్పర్లుగా వచ్చి పడతాయి కదా. సో ఎక్కడ అలా పడుతుందో అని చెప్పేసి నాకు చాలా భయము, అసలు రానివ్వను అనమాట మోస్ట్లీ. కానీ వాడేమో ఏం వండుతున్నా అని చెప్పేసి వచ్చి తొంగి తొంగి చూస్తున్నాడు, ఈ మధ్య బాగా చూస్తున్నాడు అనమాట. సో అట్లాగా ఇంకా ఫ్రై ఫైనల్గా ఇదిగోండి ఇక్కడైతే మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. మన ఫ్రైడ్ చికెన్ అయితే రెడీ అనమాట. సో ఇంకా రసం కూడా రెడీ. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేయాలి. ఇంకా ఇదిగోండి వీడైతే ఇవాళ స్కూల్కి వెళ్ళడంట, వాళ్ళ నాన్న కావాలంట. వాళ్ళ నాన్నేమో లేరు, వేరే పన్నుండి వేరే ఊరైతే వెళ్ళారు. ఇంకా నాన్న కావాలి, నేను స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి ఇంక ఇక్కడ కూర్చొని ఏడుస్తా ఉన్నాడు. చిన్నోడు బాగా వెళ్తున్నాడండి ఈ మధ్య, అసలు ఏడవట్లేదు అనమాట. వీడేంటో మరి వాళ్ళ కొంచెం ఏడుస్తున్నాడు. ఆఫ్టర్నూన్ అయ్యేసరికి వీళ్ళకి వెళ్ళబుద్ధి కావట్లేదండి. అప్పటి వరకు టైం ఇంట్లోనే స్పెండ్ చేసి ఆఫ్టర్నూన్ వెళ్ళాలంటే వీళ్ళకి కొంచెం కష్టంగానే ఉంది.
లెగ్ పీస్ తింటావా? ఏంటి ఇది? లెగ్ పీస్, లే లే లెగ్ పీస్.
ఓ కాలుతలా
నడాలుతుందమ్మా, కాలుతలా. ఏంటమ్మా?
చికెనే
కాదు, లెగ్ పీస్. చేపలు ఏడ కాలుతుందమ్మా?
రెడీ అయ్యి కూర్చున్నారబ్బా. కాలుతలేదా?
నడగలుగుతుందమ్మా, ఏడగాలుతుందమ్మా?
ఉండు నేను పెడతాను, చెయ్యి పెట్టకు, మళ్ళీ రెడీ అయ్యావు కదా. ఉండవే నేను పెడతాను. ఒకటి ఉంచుతాలే, సాయంత్రం తిందురు ప్రశాంతంగా.
ఇది
ఇప్పుడు పెడతా, అన్నం కూడా కలుపుతా,
చాలు
పెడతా. ఓయ్ సన్నమ్మ, బాయ్ బాయ్ ఫ్రెండ్స్, స్కూల్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్, సాయంత్రం వస్తాను ఫ్రెండ్స్.
సో అదండి, ఇంకా అలా పిల్లలకైతే లంచ్ పెట్టేశాను. ఇంకా తర్వాత బస్ కూడా ఎక్కించాను అనమాట. ఇవాళ మామయ్య లేరు, ఇంక అందుకనేసి నేనే తీసుకెళ్ళాను. మా వారు కూడా లేరు అని చెప్పాను కదా, ఇంక అందుకని నేనే తీసుకెళ్ళాను. ఇవాళ అయితే మంచిగా చాలా ఫాస్ట్గా తినేశారు, ఎందుకంటే రసం కదా, ఇక రసం అంటే గుటుకు గుటుకు మింగేస్తారనమాట. అంటే నములుతారులేండి, కానీ త్వరగా తినేస్తారు. సో అందులో లెగ్ పీస్ ఉండేసరికి ఇంకా అలా మంచిగా తినేశారనమాట. వాళ్ళకి చాలా ఇష్టం ఆ రసం అంటే. సో అది ఇంక అక్కడ నుంచి ఇది చెప్పాను కదా, ఇంకా thirunallavlog అయితే షేర్ చేస్తా అనేసి ఇంక thirunallavlog అనమాట.
ఇంకా ఇది వచ్చేసి మేము వెళ్ళింది యాక్చువల్గా తిరునాళ్ళు అయితే ఫ్రైడే అండి, అంటే హోలీ రోజు ఫోర్టీన్త్ అనమాట. బట్ ఆ రోజు మాకు వెళ్ళడం కుదరలేదు. యాక్చువల్గా మా వారు తీసుకెళ్తా అన్నారు, కానీ ఇంకా ఈవినింగ్కి హ్యాండ్ ఇచ్చారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఎక్కడికో బయటకు వెళ్ళారు, మమ్మల్ని అయితే తీసుకెళ్ళలేదు. ఇంకా మేమైతే ఇంకా సాటర్డే ఈ సండే రోజు అయితే వెళ్ళామన్నమాట. సండే చెప్పాను కదా పార్క్ కానీ వెళ్ళాలి అనుకున్నాము, బట్ పార్క్ క్లోజ్ అయిందని చెప్పేసి ఇంక ఇక్కడ తిరునాళ్ళకైతే వచ్చామన్నమాట. సో అది ఇంకా చూసారు కదా, పైనేమో ఇంకా పానకాల స్వామి, ఇంకా పైనేమో అగండలయ స్వామి, కిందేమో ఇంకా నరసింహస్వామి గాలిగోపురం అనమాట. మీరు చెప్తే నమ్ముతారో లేదో కానీ నేను మంగళగిరి తిరునాళ్ళు రావడం అంటే ఇదే ఫస్ట్ టైం. అంటే నాకు మ్యారేజ్ అయ్యి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఈ ఏడు సంవత్సరాల్లో మంగళగిరి తిరునాళ్ళు రావడం ఇదేనండి ఫస్ట్ టైము. అంటే ఈ ఏడు సంవత్సరాల్లో కూడా నేను ఎప్పుడు తిరునాళ్ళ జరిగినా సరే ఆల్మోస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేదాన్ని అనమాట. ఇంతకు ముందు కూడా నేను ఎప్పుడు చూసిందే లేదు. ఈ ఏడు సంవత్సరాల్లో నాకు తెలిసి నేను ఒక టూ త్రీ టైమ్స్ మాత్రమే ఇక్కడున్నా, అంటే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా. రిమైనింగ్ అన్ని ఇయర్స్ కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నా. సో అందుకే నేనైతే ఎప్పుడు రాలా. ఇవాళ ఫస్ట్ టైము, అది కూడా ఇది మూడో రోజు అనమాట. ఫస్ట్ డే బాగా జరుగుతుంది, రథోత్సవం జరుగుతుంది అనమాట. రథంలో స్వామివారిని కూర్చోబెట్టి ఒక రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డుకి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు రథోత్సవం అయితే చాలా బాగా జరుగుతుందంట. నేను వినడమే ఎప్పుడు చూడలేదు. మరి ఆ రథోత్సవం చూసే ప్రాప్తం మరి నాకు ఎప్పుడు కలుగుతుందో చూడాలి. ఇక అదేమంటే మా వారు ఆ రోజు అసలు చూడలేము మనము, అది ఇది అని చెప్పేసి అంటా ఉంటారు.
అరే నువ్వు కూడా అదే ఫ్రెండ్స్, మేమైతే డ్రాగన్ ట్రైన్ ఎక్కాము. అరే ఏం లేదు కదా ఇందులో.
నిజం చెప్పాలంటే ఆ రథోత్సవం రోజు అసలు ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వస్తారండి చూడ్డానికి. ఇక మాకు ఇంత దగ్గరైనా కూడా అసలు ఎప్పుడు తీసుకెళ్ళలేదు అనమాట. ఈ ఇయర్ మాత్రం గట్టిగా అడిగాను, అదేమంటే అసలు మనం చూడలేము అంతమంది జనాలు ఉంటారు అది ఇది, ఎక్కడెక్కడ వాళ్ళు అయితే వచ్చి చూస్తారు కానీ దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రం చూడలేమంట. అంటే ఇంక నేను కూడా పిల్లలు ఉన్నారు కదా రష్గా ఉంటుందేమోలే అనేసి అనుకున్నా, కానీ గట్టిగా తీసుకెళ్ళమని అడిగానండి. తీసుకెళ్తా అన్నారు కానీ ఫైనల్గా హ్యాండ్ ఇచ్చారు.
ఇంక అందుకే థర్డ్ డే మాత్రం ఇట్లా ఉందన్నమాట. ఇంకా ఆ రోజు ఏమీ ఉండదు. ఈ రైడ్స్ ఉంటాయి కదా, జైంట్ వీల్, మేమైతే అక్కడ డ్రాగన్ ట్రైన్ డ్రాగన్ ట్రైన్ ఎక్కామన్నమాట. చూసారు కదా ఇందాక. ఇంకా ఈ రైడ్స్ ఉంటాయి అన్నమాట, ఈ కొలంబస్ ట్రైన్, ఇంకా ఇదిగోండి పిల్లలకి సంబంధించినవి, ఇంకా జైంట్ వీల్, అట్లా బ్రేక్ డ్యాన్స్ ఇవైతే ఉన్నాయి. సో ఇంకా వాటితోనే ఇంకా మంచిగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇదిగోండి తిని వచ్చేసి నా ఫ్రెండ్ అనమాట, అండ్ మన సబ్స్క్రైబర్ కూడా. యాక్చువల్గా వీళ్ళ హస్బెండ్ అండ్ మా హస్బెండ్ ఇద్దరు ఫ్రెండ్స్. సో అలా మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాము. అది కూడా యూట్యూబ్ స్టార్ట్ చేశాక మంచి ఫ్రెండ్స్ అయ్యాము. అంటే అంతకుముందు మా ఇద్దరికి అసలు పరిచయం లేదు, కానీ యూట్యూబ్ స్టార్ట్ చేశాక రెగ్యులర్గా వీడియోస్ చూసేది, ఎక్కడన్నా చిన్న చిన్న సజెషన్స్ ఇవ్వడము, అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పేసి మంచిగా సజెషన్స్ అయితే ఇచ్చిందనమాట. సో అలాగా మంచి ఫ్రెండ్స్ అయ్యాము ఇప్పుడైతే. సో ఇంకా వాళ్ళు కూడా వచ్చారు, ఇంకా వాళ్ళ కిడ్స్, ఇంకా మా పిల్లలు, అలా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. సో అది ఇంకా ఇదిగోండి ఇక్కడ మెరూన్ కలర్ ఫ్రాక్ వేసుకుంది. సో తను వాళ్ళ పాప, అండ్ ఇంకొక చిన్న బాబు కూడా ఉన్నాడు, వాడిని తర్వాత చూపిస్తాను. సో అది ఇంకా అలా వాళ్ళ పిల్లలు మా పిల్లలు మంచిగా ఎంజాయ్ చేశారనమాట. వాళ్ళకు కూడా ఆ రోజు అంటే రథోత్సవం రోజు రావడం కుదరలేదంట, ఇంక అందుకని వాళ్ళు కూడా ఈ రోజు అయితే వచ్చారు. సో ఇంకా అలా పిల్లలు అయితే ఇక్కడ ఈ బౌన్సింగ్ మిక్కీ మౌస్ ఉంటుంది కదా, అదైతే ఎక్కారు. సో పిల్లలు మా వాళ్ళు అయితే ఇదేనండి ఫస్ట్ టైం ఇది ఎక్కడము. మా చిన్నోడైతే ఫస్ట్ ఒకసారి వాడికి సరిగా ఎక్కలేకపోయాడు కానీ బట్ ఇంకా తర్వాత అయితే మంచిగానే ఎక్కాడు. ఇదిగోండి చూడండి స్లైడ్ లాగుంటుంది. సో అలా ఎటు పడితే అటు వెళ్ళిపోతున్నాడు అనమాట వాడు. సో ఇంకా అలాగా రైడ్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా మంచిగా ఎంజాయ్ చేశారండి. ఇంకా తర్వాత గేమ్స్ అన్నీ ఉన్నాయండి, రథోత్సవం ఒక్కటి తప్పిస్తే అన్నీ ఉన్నాయి అన్నమాట. గేమ్స్ కానీ రైడ్స్ కానీ ఇంకా మనకు కావాల్సిన ఫ్యాన్సీ ఐటమ్స్, కిచెన్ ఐటమ్స్ ఇలా అన్నీ ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఒక ఆ రథోత్సవం తప్పిస్తే. ఇంక ఇక్కడైతే మేము ఒక గేమ్ ఆడామన్నమాట. ఇక్కడ నెంబర్స్ సిక్స్ బాల్స్ ఇచ్చారు. ఈ సిక్స్ బాల్స్ ఏ ఏ నెంబర్స్లో పడితే ఆ నెంబర్స్ అన్నీ కూడా కౌంట్ చేసి ఆ నెంబర్లో ఉన్న ఆ వస్తువు ఉంటుంది కదా అదైతే మనకి ఇవ్వడం అన్నమాట. అసలు నిజంగా ఇదైతే ఒక ఫ్రాడ్ అనే చెప్పొచ్చు. పెద్ద పెద్ద నెంబర్లు అండి, పడవు కదా ఎక్కువ, అన్ని సిక్స్లో అన్ని ఫైవ్లో అట్లా పడవు కదా. సో అట్లాగా థర్టీ ఫైవ్లో, థర్టీ సిక్స్లో, థర్టీ ఫోర్లో అలానేమో పెద్ద పెద్ద టీవీలు ఇలాంటివి పెట్టారు. ఇంకా చిన్న చిన్న వాటిల్లోనేమో ఇట్లా ప్లాస్టిక్ ఐటమ్స్ పెట్టారనమాట. ఎంత ఫోకస్ పెట్టి వేస్తున్నా సరే అవైతే పెద్ద నెంబర్స్లో పడట్లేదు అనమాట. సో అది సో అందులోనూ ఫిఫ్టీ రూపీస్ అంట టికెట్. అంత వర్తి ప్రోడక్ట్స్ ఏమి రాలేదులేండి, ఏదో ఇక మా సరదాగా ఆడాము అంతే అనమాట. సో అది ఇంక ఇది వచ్చేసి టెంపుల్ చూడండి చాలా బాగుంది. మేము ఇంకా స్వామివారి దర్శనం అట్లయితే ఏమీ చేసుకో, లోపలికి ఏం వెళ్ళలేదు, జస్ట్ తిరునాళ్ళ వరకే చూసి వచ్చామన్నమాట. అంటే ఆ రోజు సండే కదా, మేము యాక్చువల్గా పార్క్ కనుక్కొని వచ్చాము, ఇక్కడికి కూడా తీసుకొస్తా అన్నారు తర్వాత. బట్ కానీ మేము ఇంకా టెంపుల్ లోపలికి వెళ్దాం అనేసి ఏమి అనుకోలేదులేండి. సండే కదా, నాన్ వెజ్ అట్లా తిన్నాము, ఇంకా ఇల్లు ఏమి క్లీన్ చేయలేదు, హెడ్ బాత్ అట్లా కూడా చేయలేదు. ఈ టైంలో కంటే నార్మల్గా వస్తేనే దర్శనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. సో ఇంకా అలా మేమైతే టెంపుల్ లోపలికి ఏమీ వెళ్ళలేదు, నార్మల్గా తిరునాళ్ళు చూసుకొని వచ్చాము అంతే. ఇంక ఇదిగోండి వీడు వచ్చేసి వాళ్ళ బుడ్డోడు అనమాట. చెప్పాను కదా ఇందాక మా ఫ్రెండ్ అనేసి, వాళ్ళ బుడ్డోడు అండ్ ఆ పాపను వీడు అనమాట. వీడు నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకుంటా. అన్నీ చూసి నవ్వుతున్నాడు రైడ్స్, బట్ ఎక్కిస్తే మాత్రం ఏడుస్తున్నాడు అనమాట. సో అలా సరదాగా కూర్చోబెట్టారు కాసేపు. ఇంక ఇవిగోండి ఇవి వచ్చేసి ఇంకా దండలు, ఇవి ఈ మధ్య చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, హండ్రెడ్ రూపీస్ అంట. సో ఏదైనా ఒకటి తీసుకుందాంలే అని చెప్పేసి తను నేను ఇంక ఇవైతే చూస్తూ ఉన్నాము. ఒకటి తీసుకున్నాము. లాకెట్స్ బాగున్నాయండి. మధ్య అవి ఓన్లీ బీడ్స్ కూడా తీసుకొని సపరేట్గా చైన్స్ అయితే చేయించుకుంటా ఉన్నారు. అక్కడ ఇక్కడ ఇన్స్టా పేజ్లో చూస్తుంటే జ్యువెలరీ పేజెస్లో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా కొంచెం కాస్ట్లీ అనిపించాయి. కానీ ఇలాంటి తిరునాళ్ళు అలా తీసుకుంటే మనకి కాస్ట్ వైజ్ చాలా తక్కువకి వస్తాయండి. లాకెట్ మనం కావాలంటే వేరేదైనా చేంజ్ చేసుకోవచ్చు కదా. లక్ష్మీదేవి లాకెట్ వచ్చి చాలా బాగుంది. నేను పెద్దగా పెట్టను ఇలాంటివి, కానీ ఎందుకో ఇక తీసుకోవాలనిపించి నాకు అసలు లేవులే అనేసి ఒక్కటి తీసుకున్నాను అనమాట. అదే నేను చూపిస్తాను లాస్ట్లో ఏం తీసుకున్నాను ఏంటి అనేసి. సో ఇంకా అలాగా పైన పానకాల స్వామి టెంపుల్కి వెళ్ళే రూట్లో కూడా మంచిగా లైటింగ్ వేసి చాలా బాగుందన్నమాట. పైకి కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదండి. అసలు మా వారేంటో మరి ఎక్కడికి కూడా తీసుకెళ్లరు. అదేమంటే చిన్నపిల్లలు ఇబ్బంది పడతాం అనేసి అంటారు. ఈ దగ్గరలో ఉన్న టెంపుల్స్ కూడా తీసుకెళ్ళిపోతే ఎలా చెప్పండి. సో మరి ఇవన్నీ చూసే ప్రాప్తం ఎప్పుడు కలుగుతుందో ఏమో మరి ఇక చూడాలి. సో అది ఇంకా అలాగా తిరునాళ్ళ చూసుకొని ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. ఇదిగోండి ఇక్కడ కూడా అన్నీ చూడండి, బ్యాంగిల్స్ అని ఇంకా డేకర్ ఐటమ్స్ డేకర్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. అవన్నీ చూసినప్పుడు అరే తీసుకుందామా అనిపించిందిలే కానీ బట్ వాటికి తగ్గట్టు ఇల్లుంటేనే అవి బాగుంటాయండి మనం తీసుకున్నా కూడా. సో ఇంకా అవేమీ తీసుకోలేదు, కప్స్ అను ఈ చైన్ మాత్రమే తీసుకున్నాను, చూపిస్తాను అవి కూడా. సో ఇంకా అలా మా ఫ్రెండ్ వాళ్ళు కూడా ఇంకా రిటర్న్ అయిపోయారు అండ్ మేము కూడా ఇంకా రిటర్న్ అవుతున్నాం అనమాట. సో ఇంకా అలా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఇదిగోండి ఎల్లో బాస్కెట్ ఏమో మా వారు గేమ్ ఆడితే వచ్చింది. అండ్ అది బ్రషెస్ పెట్టుకుంటాం కదా, ఇదిగోండి ఇదేమో నేను ఆడితే వచ్చింది అనమాట. బ్రషెస్ కానీ లేదంటే కిచెన్లో అయినా కొంచెం స్పూన్స్ గెరిట్లు అట్లాంటివి వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. బెస్ట్ క్వాలిటీ అని ఉంది దాని మీద, అంత క్వాలిటీ ఏమి కాదు, ఏదో ప్యూర్ క్వాలిటీ అనమాట. సో అది ఏదో ఇక సరదాగా ఆడాం కదా, వచ్చిన దాంతో ఎంజాయ్ చేయాలి. ఇంకా కప్స్ ఏమో ఇవి తీసుకున్నాను అనమాట. అక్కడ కూడా అన్ని మోడల్స్ ఏమీ లేవులేండి, చాలా తక్కువ మోడల్సే ఉన్నాయి. ఉన్న వాటిల్లో ఇంకా అవి నచ్చి ఇంకా అవి తీసుకున్నాను.
ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి సిక్స్ కప్స్. ఫిఫ్టీకి ఇప్పుడు ఏమొస్తున్నాయి చెప్పండి, సిక్స్ కప్స్ ఎక్కడ వస్తున్నాయి? మీషోలో కూడా చూసాను, అక్కడ కూడా రావట్లేదు. ఇంకా అందుకనేసి నా దగ్గర ఒకటే మోడల్ ఉన్నాయిలే అని చెప్పేసి ఇంకా అవి తీసుకున్నాను. ఇంకా జాడీలు అవి కూడా ఉన్నాయండి, తీసుకుందాం అనుకున్నా కానీ బట్ వేరే ఆలోచన ఉండి ఇంకా ఆగిపోయానులేండి. ఇంకా ఇంకా నేను తీసుకున్న బీడ్స్ చైన్ అయితే అదిగోండి అదనమాట. లైట్ కలర్ తీసుకున్నాను, మరీ డార్క్ కలర్ కూడా కాదు, లైట్ కలరే తీసుకున్నాను అనమాట. ఇంకా పిల్లల కోసం అయితే ఇదిగోండి ఈ పీకలు తీసుకున్నాము. అంటే ఇక టాయ్స్ ఏమీ తీసుకోలేదండి, ఏవి తీసుకున్నా సరే ఒక్కరోజు సమడమే, రెండో రోజుకి అసలు ఉండట్లేదు. ఇవైతే ఊదుకుంటారులే అని చెప్పేసి ఇంకా అవైతే తీసుకున్నాము. సో ఇదిగోండి నేను తీసుకున్న బీడ్స్ చైన్ అయితే ఇది లైట్ కలర్, మరీ డార్క్ కలర్ ఎందుకులే అసలు పెట్టను నేను, అది ఒకటన్నా ఉండకపోతే ఎలా అని చెప్పేసి అది తీసుకున్నాను. ఏమో అండి, ఇక నాకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదు పెట్టుకోవడము. గోల్డ్ ఉన్నా సరే మా అమ్మ ఇప్పటికి కూడా తిడతా, తీసుకున్నా సరే నీకు కొనడం కూడా వేస్ట్, అసలు పెట్టుకోవు ఏం లేదని చెప్పేసి. నాకెందుకు ఇంకా అలా సింపుల్గా ఉండడమే ఇష్టము, అందుకే ఏం పెద్దగా పెట్టను అనమాట ఎక్కడికన్నా ఫంక్షన్స్ కూడా వెళ్ళేటప్పుడు. సో అది ఇది ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇంకా ఇదండి మంగళగిరి తిరునాళ్ళు అయితే మూడవ రోజు ఇలా జరిగిందనమాట. మేమైతే బాగానే ఎంజాయ్ చేసాము, ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి. సో ఇంకా ఇది తిరునాళ్ళు అయితే.
బాగుందా యమ్మీయా సన్నమ్మ బాగుందా? సో ఇంకా ఆఫ్టర్నూన్ స్కూల్కి వెళ్ళి ఇప్పుడైనా అబ్బా వచ్చారు, ఈవినింగ్ అయిపోయింది అనమాట. సో ఇంకా స్నాక్స్ అంటే ఏం చేయట్లేదు, అవే రెండు లెగ్ పీసెస్ అయితే ఉన్నాయి. ఇంకా ఆఫ్టర్నూన్ ఒకటి పెట్టాను వీళ్ళకి, ఒకటి మరి మా అత్తయ్య తింటారు కాబట్టి మా అమ్మాయి తినుంటారు, నేనైతే తినలేదు పాపం, ఇంకొకటి ఉంటుంది ఇంకొకటి ఇంకొకటి ఉంచితే ఇద్దరు తింటారులే అని చెప్పేసి ఆఫ్టర్నూన్ కూడా హడావిడిగా తినేసి వెళ్ళారనమాట. సో ఇంకా అందుకని రెండు ఉన్నాయి, ఇంకా చెరో ఒకటి ఇచ్చేసాను. ఇంక ఇవేనమాట ఇవాళ వాళ్ళకి స్నాక్స్ అయితే. సో అది కొంచెం పెడతావా నాకు, కొంచెం కొంచెం పెడతావా? నేను అసలు తినలేదుగా, మమ్మీ తినలేదుగా, మమ్మీ కొంచెం పెట్టమ్మా. యమ్మీ యమ్మీ. సో అది సో ఇంకా ఇదబ్బా ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా సౌండ్ చేయకుండా వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.
Bye friends.
Bye చెప్పమ్మా శాంతమ్మ.
Bye friends. Bye friends. Bye friends.
Bye friends.